ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, మీ మధురమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు సత్వప్రధానంగా దేవతలుగా అయిపోతారు. మొత్తం ఆధారం అంతా స్మృతి యాత్ర పైనే ఉంది. బాబా ఏమంటున్నారు? బాబాని స్మృతి చేయడం ద్వారా మనము పతితం నుంచి పావనంగా అనగా సత్వప్రధానంగా దేవతలుగా అయిపోతాము. ఆధారం అంతా స్మృతి యాత్రని. మనం జ్ఞానం వినేది కూడా స్మృతి యాత్ర కోసమే కదా. అందుకే బాబా అంటున్నారు మొత్తం ఆధారం అంతా స్మృతి యాత్ర పైనే ఉంది. జవాబ్ ప్రశ్న, ఏ విధంగా తండ్రి ఆకర్షణ పిల్లలకు కలుగుతుందో అలాగే ఏ పిల్లల ఆకర్షణ అందరికీ కలుగుతుంది? జవాబు, ఎవరైతే పుష్పాలుగా అయ్యారో వారి ఆకర్షణ అందరికీ కలుగుతుంది. చిన్నపిల్లలు పుష్పాల వలె ఉంటారు. వారికి వికారాల గురించి తెలియను కూడా తెలియదు. కావున వారు అందరినీ ఆకర్షిస్తారు కదా. అలాగే పిల్లలైన మీరు కూడా ఎప్పుడైతే పుష్పాలుగా అనగా పవిత్రంగా అయిపోతారో అప్పుడు అందరికీ ఆకర్షణ కలుగుతుంది. మీలో వికారాల ముళ్ళు ఏవీ ఉండకూడదు. బాబా ఏమంటున్నారు? యోగం ద్వారానే వికారాల ముళ్ళన్నీ సమాప్తమవుతాయి, పుష్పాలుగా అయిపోతారు. సో పుష్పాలుగా వికారాలంటే ఏమో తెలియని వాళ్ళు పిల్లలు కదా. అందుకే పిల్లలను చూస్తే ఎవరికైనా ఆకర్షణ కలుగుతుంది. వారు సత్వప్రధానమైన ఆత్మలుగా ఉంటారు, పవిత్రంగా ఉంటారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఇది పురుషోత్తమ సంగమయుగమని ఆత్మిక పిల్లలకు తెలుసు. మీరు మీ భవిష్య పురుషోత్తమ ముఖాన్ని చూస్తున్నారా అని అడుగుతున్నారు. దేవతలుగా అయ్యేటువంటి స్వరూపాన్ని చూస్తున్నారా? పురుషోత్తమ శరీరమును చూస్తున్నారా? మేము మళ్ళీ కొత్త ప్రపంచమైన సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల వంశంలో వెళ్తాము, అనగా సుఖధామంలోకి వెళ్తాము లేదా పురుషోత్తములుగా అవుతామని మీకు అనిపిస్తుంది. కూర్చుంటూ కూర్చుంటూ ఈ ఆలోచనలు వస్తూ ఉంటాయి. విద్యార్థులు ఎవరైతే చదువుకుంటారో వారికి తాము ఏ పదవినైతే పొందబోతామో అది తప్పకుండా బుద్ధిలో ఉంటుంది కదా. అంతే కదా. ఇప్పుడు మనం ఏ స్కూలుకు పోతున్నాము, ఏ టీచర్ దగ్గర చదువుతున్నాము, ఏ కాలేజీలో చదువుతున్నాము, తర్వాత నేను ఏ పదవిని పొందుతాను అనేది తప్పకుండా పిల్లలకు బుద్ధిలో ఉంటుంది కదా. ఏ స్కూల్కి వెళ్తారో ఆ పిల్లలకు, విద్యార్థులకు బుద్ధిలో ఉంటుంది. అదే బాబా అంటున్నారు. వారికి తాము ఏ పదవి పొందుతామో తప్పకుండా బుద్ధిలో ఉంటుంది కదా. నేను లాయర్గా అవుతాను, నేను ఫలానాగా అవుతాను అని భావిస్తారు. అలాగే మీరు కూడా ఇక్కడ కూర్చున్నప్పుడు మేము విష్ణు వంశంలోకి వెళ్తామని మీకు తెలుసు. విష్ణువుకి లక్ష్మీనారాయణులు లేదా దేవీ దేవతల రెండు రూపాలు ఉన్నాయి. ఇప్పుడు మీ బుద్ధి అలౌకికంగా ఉంది. ఇంకే మనుష్యుల బుద్ధిలోనూ ఈ విషయాలు ఉండవు.
పిల్లలైన మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ఇది సాధారణమైన సత్సంగం కాదు. మీరు ఇక్కడ కూర్చున్నారు. సత్యమైన తండ్రి అని ఎవరినైతే శివ అని అంటారో వారి సాంగత్యంలో కూర్చున్నారు. శివబాబాయే రచయిత. వారికే రచన ఆది మధ్యాంతాల గురించి తెలుసు. వారు ఆ జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇది నిన్నటి విషయము. బాబా అంటున్నారు, నిన్నటి విషయమును వినిపించినట్లుగా వినిపిస్తారు. అంటే అంత అంత దగ్గరగా ఉంది అని బాబా చెప్తున్నారు. నిన్నటి విషయం ఎంత దగ్గరగా ఉందో, ఎంత గుర్తుంటుందో అంత మీరు దేవతలుగా ఉంటే మీరే ఆ విధంగా అనేక జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందికి వచ్చారు అంటున్నారు. మేం మళ్ళీ రిజువనేట్ అయ్యేందుకు, అనగా ఈ శరీరాన్ని వదిలి దేవతా శరీరాన్ని తీసుకునేందుకు ఇక్కడికి వచ్చాము. ఇది నా తమోప్రధానమైన పాత శరీరం. దీని గురించి ఈ విధంగా లక్ష్మీనారాయణులుగా అవ్వాలి అని ఆత్మ అంటుంది. లక్ష్యము మరియు ఉద్దేశ్యము ఎంత శ్రేష్టమైనది. చదివించే టీచర్ చదువుకునే విద్యార్థుల కన్నా చురుకు చురుకుగా ఉంటారు కదా, అప్పుడే చదివించగలుగుతారు. చదివిస్తారు, మంచి కర్మలను నేర్పిస్తారు బాబా. కావున తప్పకుండా ఉన్నతంగా ఉంటారు కదా. మిమ్మల్ని అందరి అందరికన్నా ఉన్నతోన్నతుడైన భగవంతుడు చదివిస్తున్నారని మీకు తెలుసు. భవిష్యత్తులో మనమే దేవతలుగా అవుతాం. మనం చదివేది భవిష్యత్తు కొత్త ప్రపంచం కోసమని మీకు తెలుసు. ఇంకెవరికీ కొత్త ప్రపంచం గురించి తెలియని కూడా తెలీదు. ఇప్పుడు మీ బుద్ధిలేకి లక్ష్మీనారాయణులు అనగా కొత్త ప్రపంచానికి అధిపతులుగా ఉండేవారనేది తెలుస్తోంది. కావున తప్పకుండా ఇది పునరావృతం అవుతోంది. కొత్త ప్రపంచం పాతగా అవుతుంది, మళ్ళీ పాతది కొత్తగా అవుతుంది, పునరావృతం అవుతోంది. కావున మిమ్మల్ని చదివించి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తానని బాబా అర్థం చేస్తున్నారు. దేవతల్లో కూడా తప్పకుండా నంబర్ వారిగా ఉంటారు. దైవీ రాజధాని ఉంటుంది కదా. మీకు రోజంతా మేము ఒక ఆత్మ అన్న ఆలోచన ఉంటుంది. మా ఆత్మ ఏదైతే పతితంగా ఉండేదో అది ఇప్పుడు బాబా స్మృతి ద్వారా పావనంగా అవుతుంది. పావనుడైన తండ్రిని స్మృతి చేస్తోంది. స్మృతి అర్థాన్ని కూడా వివరించాలి. స్మృతి అంటేనే యోగం కదా, గుర్తు చేసుకోవడం. ఆత్మ తన మధురమైన తండ్రిని స్మృతి చేస్తోంది. పిల్లలు, నన్ను స్మృతి చేయడం ద్వారా మీరు సతోప్రధానులైన దేవతలుగా అయిపోతారు అని బాబా చెప్తున్నారు. మొత్తం ఆధారమంతా స్మృతి యాత్ర పైనే ఉంది. పిల్లలు ఎంత సమయం స్మృతి చేస్తున్నారు అని తండ్రి తప్పకుండా అడుగుతారు కదా. స్మృతి చేయడంలోనే మాయ యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇది యాత్ర కాదు, యుద్ధం వంటిది అని మీరు స్వయం భావిస్తారు. ఇందులో ఎన్నో విఘ్నాలు కలుగుతాయి. స్మృతి యాత్రలో ఉండడంలోనే మాయ విఘ్నాలను కలిగిస్తుంది.
అనగా స్మృతిని మరిపింపచేస్తుంది. బాబా మేము మీ స్మృతిలో ఉండడంలోనే మాయ తుఫాన్లు ఎన్నో వస్తూ ఉంటాయి అని కూడా చెప్తారు పిల్లలు. నంబర్ వన్ తుఫాన్ దేహాభిమానం యొక్క తుఫాన్. ఆ తర్వాత కామము, క్రోధము, లోభము, మోహము, నంబర్ వారుగా అనేక వికారాలు అనేది ఉన్నాయి. బాబా స్మృతిలో ఉండాలని బాబా చెప్తున్నారు. ఎటువంటి విఘ్నాలు రాకూడదని మేము ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాము అని పిల్లలు అంటారు. అయినా తుఫాన్లు వస్తూ ఉంటాయి. ఈరోజు క్రోధం అనే భూతం వచ్చింది, తుఫాన్ వచ్చింది. ఈరోజు లోభం తుఫాన్ వచ్చింది. ఈరోజు మా స్థితి బాగుంది, ఎటువంటి తుఫాన్లు రాలేదు. స్మృతి యాత్రలో రోజంతా ఉన్నాము, ఎంతో సంతోషం కలిగింది, బాబాని ఎంతో స్మృతి చేశాము అని కూడా పిల్లలు అంటారు. స్మృతిలో ప్రేమపూరితమైన ఆశ్రువులు అనగా ఆనంద బాష్పాలు వస్తాయి. బాబా స్మృతిలో ఉండడం ద్వారా మీరు మధురంగా అయిపోతారు. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు చూడండి. బాబా బాబాని స్మృతి చేస్తే కన్నీళ్ళు ఆనంద బాష్పాలు వస్తే తద్వారా మీరు మధురంగా అయిపోతారు. మేము మాయతో ఓడిపోతూ ఓడిపోతూ ఎక్కడి వరకు వచ్చి చేరుకున్నామని పిల్లలైనా మీరు అర్థం చేసుకున్నారు. కల్పంలో ఎన్ని నెలలు ఎన్ని రోజులు ఉంటాయని పిల్లలు లెక్క చూస్తారు కదా. సో బాబా అంటున్నారు, కల్పంలో ఎన్ని రోజులు ఉన్నాయి అని మీకు లెక్క తెలుస్తుంది, బుద్ధి లేక వస్తుంది కదా. లక్షల సంవత్సరాల ఆయుష్ ఉంది అని ఎవరైనా అంటే దాన్ని ఏం లెక్క చేయగలరు? ఈ సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుందని బాబా అర్థం చేయిస్తారు. ఈ చక్రం అంతట్లో మనం ఎన్ని జన్మలు తీసుకుంటాము, ఏ విధంగా వంశం లేకి వెళ్తాము, ఇదైతే మీకు తెలుసు కదా. ఇవి పూర్తిగా కొత్త విషయాలు. కొత్త ప్రపంచం కోసం ఇది కొత్త జ్ఞానం. కొత్త ప్రపంచమని స్వర్గాన్నే అంటారు. ఇప్పుడు మేము మనుషులుగా ఉన్నాం, రేపు దేవతలుగా అవుతామని మీరు అంటారు. దేవతా పదవి ఉన్నతమైనది. మనం అందరికన్నా అతీతమైన జ్ఞానాన్ని తీసుకుంటున్నాం. మనల్ని చదివించేవారు పూర్తిగా అతీతమైన విచిత్రుడైన తండ్రి. వారికి సాకార చిత్రం లేదు. తాను నిరాకారుడు అని పిల్లలైన మీకు తెలుసు. కావున డ్రామాలో ఎటువంటి మంచి పాత్ర రచింపబడిందో చూడండి. తండ్రి ఎలా చదివిస్తారు? కావున నేను ఫలానా తనువులేకి వస్తాను అని తామే స్వయం చెప్తున్నారు. బ్రహ్మ శివబాబా నేను బ్రహ్మ శరీరంలోనే వస్తాను, ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పతితమైనారో ఆ శరీరంలోకే వస్తాను అని తానే వచ్చి మనకు తెలివిస్తున్నారు. అంతవరకు మనకేం తెలియదు కదా. అదే బాబా అంటున్నారు.
మనుషులు తెలియచేస్తారు స్వయమే. వారు ఏ తనువులేకొస్తారన్నది కూడా తెలియచేస్తారు. వారు ఒక్క తనువులేకే వస్తారా అని మనుషులు తికమక పడతారు. కానీ ఇది డ్రామా కదా, ఇందులో మార్పు జరగదు. ఈ విషయాలను మీరే వింటారు, ధారణ చేస్తారు మరియు వినిపిస్తారు. శివబాబా మనల్ని ఎలా చదివిస్తారో తెలియచేస్తున్నారు. అలా మళ్ళీ మనం ఇతర ఆత్మలకు కూడా చదివిస్తాం. చదివించేది ఆత్మ. ఆత్మనే నేర్చుకుంటోంది, ఆత్మనే నేర్పిస్తోంది. ఆత్మ అతి ప్రియమైనది. ఆత్మ అవినాశి, మృత్యువు లేదు. మళ్ళీ శరీరం అంతమైపోతుంది. ఆత్మలైన మనము మన పరంపిత పరమాత్మ నుండి జ్ఞానాన్ని తీసుకుంటున్నాం. రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాలు ఎనభై నాలుగు జన్మల జ్ఞానాన్ని వింటున్నాం. జ్ఞానమును ఎవరు తీసుకుంటున్నారు? ఆత్మనే కదా. ఆత్మ లేకుంటే చెవులు ఎట్లింటాయి? ఆత్మ అవినాశి. మోహమును కూడా అవినాశి వస్తువుపైనే ఉంచుకోవాలి కదా. అది తెలివంటే ఏమంటే వినాశీ వస్తువులపైన మోహ మమకారాలు పెట్టుకుంటే అవన్నీ పోతాయి కదా. నిజమైన తెలివి ఏది అంటే అవినాశి తండ్రి పైన మోహం పెట్టుకుంటే ఆటోమేటిక్గా తండ్రి అవినాశి, మన ప్రీతి కూడా అవినాశిగా ఉంటుంది. ఇప్పుడు మేము ఒక ఆత్మ అని అర్థం చేసుకున్నారు. శరీర అభిమానాన్ని వదలాలి. ఆత్మనైనా నేను ఈ పని చేశాను, ఆత్మనైనా నేను ఈరోజు ఈ భాషణం ఇచ్చాను, ఆత్మనైనా నేను ఈరోజు బాబాని ఎంతగానో స్మృతి చేశాను అంటూ కొందరు పిల్లలు రాస్తారు. ఎంత శ్రేష్టమైన పురుషార్థిలే సదా ఆత్మ ఆత్మ అనే పాఠాన్ని పక్కా చేసుకుంటారు. తాను ఉన్నతోన్నతమైన ఆత్మ, జ్ఞాన సంపన్నులు. పిల్లలైన మీకు వారు ఎంతటి జ్ఞానాన్ని ఇస్తారు? మూలవతనము సూక్ష్మవతనం గురించి మీకు తెలుసు. మనుషుల బుద్ధిలో అయితే ఏమీ లేదు. మీ బుద్ధిలో రచయిత ఎవరు అనేది ఉంది. తాను ఈ మనుష్య సృష్టి రచయితగా మహిమ చేయబడతారు. మరి తప్పకుండా కర్తవ్యం లేకొస్తారు కదా బాబా. బాబా బ్రహ్మ శరీరం లేకొచ్చి కర్తవ్యాన్ని అభినయిస్తారు కదా. ఇది మీకే తెలుసు. ఆత్మ మరియు పరమాత్మ అయిన తండ్రి స్మృతి ఉన్న మనుషులు ఇంకెవ్వరూ లేరు. స్వయంని ఆత్మగా భావించండి అనే జ్ఞానాన్ని బాబాయే ఇస్తున్నారు. మీరు స్వయంని శరీరంగా భావిస్తూ తలక్రిందులుగా వేలాడు వేలాడుతున్నారు. అంటే దేహభ్రాంతిలోకి వచ్చారు. ఆత్మ సచ్చిదానంద స్వరూపమైంది. ఆత్మకే అన్నింటికన్నా ఎక్కువ మహిమ ఉంది. ఆత్మ లేదంటే శరీరం నశ్వరం కదా, ఏది పని చేయదు. ఒక్క తండ్రి ఆత్మకు ఎంతటి మహిమ ఉంది. తానే దుఃఖహర్త సుఖకర్త, దుఃఖహర్త సుఖకర్త అని జ్ఞానసాగరుడని దోమలు మొదలైన వాటిని మహిమ చెయ్యరు కదా. ఒక్క తండ్రికే ఆ మహిమ ఉంది. దోమల్లో కూడా ఆత్మ ఉంది కదా, దాన్ని ఏమంటా దాన్ని ఏమన్నా అంటామా మనం?
చూడండి బాబా ఏమంటారు, ఎందుకంటే మీరు అందరి దుఃఖాలను హరించి సుఖాలనిచ్చే తండ్రికి పిల్లలు కదా. దుఃఖహర్త సుఖకర్తలు, అది కూడా అర్ధకల్పం కోసం సుఖాన్ని ఇస్తారు. ఈ జ్ఞానం ఇంకెవరిలోనూ లేదు. జ్ఞానసాగరుడు ఒక్క శివబాబాని. మనలో ఏ జ్ఞానము లేదు. ఒక్క తండ్రి గురించే తెలియకపోతే ఇంకే జ్ఞానం ఉంటుంది? మేము మొదట జ్ఞానాన్ని తీసుకునేవాళ్ళం, మాకు ఏమీ తెలిసేది కాదు అని ఇప్పుడు మీరు అనుభవం చేసుకుంటారు. పసిపిల్లల్లో ఎటువంటి జ్ఞానము ఉండదు, అలాగే ఏ అవగుణాలు ఉండవు. పిల్లల్లో ఏ అవగుణాలు ఉండవు కదా, వాళ్ళు వికారాలంటే కూడా వాళ్ళకేమీ తెలియవు కదా. కావుననే వారిని మహాత్ములు అంటారు. ఎందుకంటే వారు పవిత్రులు. ఎంత చిన్న పిల్లలుగా ఉంటే అంతగా నంబర్ వన్ పుష్పాలుగా ఉంటారు. పూర్తిగా కర్మాతీత స్థితి ఉన్నట్లుగా ఉంటుంది. చూడండి ఎంత నంబర్ వన్, ఎంత చిన్న పిల్లలుగా ఉంటే అంత నంబర్ వన్ పుష్పాలు. ఎందుకంటే పూర్తి కర్మాతీత స్థితి. అసలు ఈ ప్రపంచం అంటే సుద్బుద్ధి వాళ్లకు తెలియదు. వారికి కర్మ వికర్మల గురించి ఏమీ తెలియదు. కేవలం వారికి తమ గురి తమను గురించే తెలుసు. వారు పుష్పాలు కావుననే అందరికీ అందరినీ ఆకర్షిస్తారు. ఏ విధంగా ఇప్పుడు తండ్రి ఆకర్షిస్తారో అలా తండ్రి ఆకర్షిస్తారో అలా ఆ ఆత్మలు కూడా ఆకర్షిస్తారు. ఎప్పుడైతే వికారాల యొక్క ఏ అంశవంశము ఉండదో అప్పుడే మనం కూడా ఇతరులకు ఆకర్షించగలుగుతాం. మిమ్మల్ని అందరినీ పుష్పాలుగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. మీలో కొందరు చాలా ఏమంటున్నారు చూడండి బాబా, ముళ్ళుగా చాలా ఏమంటారు తుమ్మ ముళ్ళు అట్లా ఉంటుంది కదా, అట్లా చాలా ముళ్ళుగా కూడా ఉన్నారు. పంచవికారాల రూపి ముళ్ళున్నాయి కదా. ఈ సమయంలో మీరు మీకు పుష్పాలు మరియు ముళ్ళ జ్ఞానం ఉంది. ముళ్ళ అడవి కూడా ఉంటుంది. తుమ్మ ముళ్ళు అన్నింటికన్నా చెడ్డగా ఉంటుంది. ఆ ముళ్ళు ద్వారా కూడా ఎన్నో వస్తువులు తయారవుతాయి. మనుషులతో పోల్చబడుతుంది. ఈ సమయంలో మనుషులు ఎంతో దుఃఖమిచ్చేవారుగా అయిపోయారు, ముళ్ళులాగా అయిపోయారు. కానీ దీన్ని దుఃఖ ప్రపంచం అని అంటారు. తండ్రిని సుఖదాత అని అంటారు. మాయారావణుడు దుఃఖదాత. మళ్ళీ సత్యుగంలో మాయ ఉండదు. కావున ఈ విషయాలు ఏవి అక్కడ ఉండవు. డ్రామాలో ఒకే పాత్ర రెండుసార్లు జరగదు. మొత్తం ప్రపంచంలో ఏ పాత్ర అయితే జరుగుతుందో అదంతా కొత్తదేనని బుద్ధి లేకొచ్చింది. సత్యుగం నుండి ఇప్పటి వరకు రోజులన్నీ మారిపోతూ వచ్చాయి. కార్యవ్యవహారాలు మారిపోతాయి. ఐదు వేల సంవత్సరాల పాత్ర పూర్తిగా రికార్డ్ ఆత్మలో నిండి ఉంది. అది మారదు. ప్రతి ఆత్మలోనూ తన పాత్ర నిండి ఉంది. ఈ ఒక్క విషయాన్ని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు.
ఇప్పుడు మీరు ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. ఇది స్కూల్ కదా, యూనివర్సిటీ స్కూల్, రోజు చదవాలి. సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకోవాలి కదా. అలాగే తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా అయ్యే చదువు కూడా ఇదే. మేము ఈ విధంగా అవ్వాలి అన్నది ఇంతకుముందు మీకేమైనా తెలుసా? తండ్రి ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తారు. మీరు మొదటి నంబర్లో ఇలా ఉండేవాళ్ళు, మళ్ళీ మీరు కిందికి దిగుతూ దిగుతూ ఇప్పుడు ఎలా అయిపోయారో చూడండి. ప్రపంచం ఎలా తయారైందో చూడండి. ఎంతమంది మనుషులు ఉన్నారు. ఈ లక్ష్మీనారాయణల రాజధాని ఎలా ఉండేదో ఆలోచించండి. వీరు ఎక్కడ ఉంటారో, ఎటువంటి రత్నాలతో వజ్రాలతో పొదగబడిన మెహల్స్ ఉంటాయో ఆలోచించండి. ఇప్పుడు మేము స్వర్గవాసులుగా అవుతున్నామని బుద్ధి లేకొస్తుంది. అక్కడ మనము మన ఇల్లు మొదలైనవి నిర్మించుకుంటాం. అంతేకాని శాస్త్రాల్లో చెప్పినట్లుగా కింద నుండి ద్వారకా ద్వారకా నగరం ఏది పైకి రాదు. శాస్త్రాలన్న పేరే కొనసాగుతుంది, ఇంకే పేరుని పెట్టలేరు. పుస్తకాలు చదువుకునేందుకే ఉంటాయి కదా, అలాగే నవల్స్ కూడా ఉంటాయి. <laughs> వీటిని కూడా పుస్తకాలు అంటారు. శాస్త్రాలు వేరు, అవి వేరు కదా. అవి చదువుకునే పుస్తకాలు. శాస్త్రాలను చదివేవారిని భక్తులు అంటారు. భక్తి మరియు జ్ఞానం రెండు వేరువేరు. ఇప్పుడు ఇక దేనిపైన వైరాగ్యం రావాలి? భక్తి పైన వైరాగ్యమా లేదా జ్ఞానం పైన వైరాగ్యమా? ఈ ప్రపంచం పైన వైరాగ్యం రావాలి. భక్తి పైన కాదు, జ్ఞానం పైన కాదు. తప్పకుండా భక్తి పైన వైరాగ్యం అని అంటారు కదా. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తోంది. దీని ద్వారా మీరు ఎంత ఉన్నతంగా అవుతారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని సుఖవంతులుగా తయారు చేస్తున్నారు. సుఖధామం అనే స్వర్గం అంటారు, సుఖధామ అనే స్వర్గం అంటారు. మీరు సుఖధామంలోకి వెళ్తారు. కావున మిమ్మల్నే బాబా వచ్చి చదివిస్తారు. ఈ జ్ఞానము కూడా మీ ఆత్మయే వింటోంది. ఆత్మ ఆత్మకు ఎటువంటి ధర్మము లేదు, అది ఆత్మనే. ద ఆత్మకేం ధర్మం ఉంది? శరీరం లేక వచ్చినప్పుడు క్రిస్టియన్ ధర్మంలో పుడితే క్రిస్టియన్స్గా, ముస్లిం ధర్మం ముస్లిం శరీరాల్లో పుడితే ముస్లింలుగా అయిపోతారు. అంతేగాని ఆత్మకేం ధర్మం ఉంది? ఆత్మకు ధర్మం లేదు, కులం లేదు, మతం లేదు, ఏంటివి లేవు. ఒకటేమో ఆత్మ బిందు సమానంగా ఉంటుంది మరియు శాంత స్వరూపంగా ఉంటుంది. శాంతిధామము ముక్తిధామంలో ఉంటుంది. బాబా అంటున్నారు, పిల్లలందరికీ హక్కు ఉందని ఇప్పుడు బాబా వినిపిస్తున్నారు. ఇతర ధర్మాల్లోకి బదిలీ అయిపోయిన పిల్లలు ఎందరో ఉన్నారు. అందుకే బాబా అనేక ధర్మాల వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి జ్ఞానం ఇవ్వండి అని ఎందుకు చెప్తారంటే, ఇతర ధర్మాల్లోకి కన్వర్ట్ అయిన వాళ్ళు ఎవరి ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వచ్చేస్తారు సనాతన ధర్మంలోకి.
ఆది సనాతన దేవీ దేవతా ధర్మం తో బాబా అంటారు, ఆ ఆకులన్నీ తిరిగి తమ స్థానం లేకొచ్చేస్తాయి. హిందువుల నుండి ముస్లింలుగా ఎవరైతే అవుతారో వారిని షేక్ అని పిలుస్తారు. ఉదాహరణకి షేక్ మహమ్మద్ అని పిలుస్తారు. ఈ విషయాలన్నింటినీ ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. మొట్టమొదట కన్వర్టెడ్ ముస్లిమ్స్ అంటున్నారు బాబా. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇందులోనే అందరూ తికమకపడతారు. భగవంతుడు ఎవరు అనే సత్య పరిచయాన్ని మొట్టమొదట ఇవ్వాలి. ఇప్పుడు మనల్ని ఎవరు చదివిస్తున్నారో పిల్లలైనా మీకు తెలుసు. స్వయంగా తండ్రియే చదివిస్తున్నారు. కృష్ణుడైతే దేహదారి కదా. దేహదారైనా కూడా కృష్ణుడు వచ్చి చదివిస్తే మనము కృష్ణుడిని చూస్తూ ఉంటాం, కానీ ఆయన చెప్పే చదువునేం వింటాం? అందుకోసమే బాబా అంటున్నారు, కృష్ణుడు వచ్చి చదివించడు, కృష్ణుడు ఈ చదువు ద్వారా ఆ విధంగా తయారవుతారు. దేహదారి కదా, ఈ బ్రహ్మను దాదా అని అంటారు. అందరూ సోదరులే కదా. ఇక మిగిలింది పదవి పైన ఆధారం. ఇది సోదరుని శరీరం, ఇది సోదరి శరీరం. ఇది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఆత్మ ఒక చిన్నని నక్షత్రం వంటిది. ఇంత జ్ఞానమంతా చిన్న నక్షత్రంలోనే ఉంది. ఆ నక్షత్రం శరీరం లేకుండా మాట్లాడలేదు. నక్షత్రానికి పాత్రను అభినయించేందుకు శరీరం కూడా కావాలి కదా. బాబా అంటారు, నక్షత్రాల లోకమే వేరు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆత్మ శరీరాన్ని ధారణ చేస్తుంది. అది ఆత్మల ఇల్లు. ఆత్మ ఒక చిన్నని బిందువు, శరీరం పెద్దది. కావున దాన్ని ఎంతగా స్మృతి చేస్తారు? శరీరం కనపడుతుంది కదా. కనపడే దాన్ని గుర్తు చేసుకునేది ఈజీ, కనపడని దాన్ని గుర్తు చేసుకోవాలి కదా. ఇప్పుడు మీరు ఒక్క పరంపిత పరమాత్ముణ్ణి స్మృతి చేయాలి. ఇదే సత్యమైనది. ఇప్పుడు ఆత్మ మరియు పరమాత్మల మిలనం జరుగుతోంది. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం వేరుగా ఉన్నారన్న గాయనం కూడా ఉంది. మనం తండ్రి నుండి వేరయ్యాము ఐదు వేల సంవత్సరాల కిందట. ఎంత సమయమైంది వేరయ్యి అది కూడా తెలియదు, మర్చిపోయినాం అన్నీ. ఎరక మార్పుల ఆటలలో వచ్చి అన్నీ మర్చిపోయాం. తండ్రి కల్పకల్పము ఏదైతే వినిపిస్తూ వచ్చారో అదే వచ్చి వినిపిస్తారు. ఇందులో కొద్దిగా కూడా తేడా ఉండదు. క్షణక్షణము ఏ పాత్ర అయితే జరుగుతుందో అదంతా కొత్తది. ఒక్క క్షణం గతించింది, నిమిషం గ గడిచిపోయింది, దాన్ని వదిలేస్తూ ఉంటారు. అలా గడిచిపోతూ ఉంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులు, నిమిషాలు, ఇన్ని క్షణాలు దాటి వచ్చామంటారు. పూర్తి ఐదు వేల సంవత్సరాలు అయిపోతే మళ్ళీ మొదటి నంబర్ నుండి ప్రారంభమవుతుంది. ఖచ్చితమైన లెక్క ఉంది కదా. నిమిషాలు, క్షణాలు అన్నీ నోట్ చేసుకుంటారు. ఈ ఫలానా వారు ఎప్పుడు జన్మ తీసుకున్నారు అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు లెక్క చూసి చెప్తారు. కృష్ణుడు మొదటి నంబర్లో జన్మ తీసుకున్నాడు.
శివుణ్ణి శివుని జన్మ క్షణము నిమిషాలు ఏమీ చెప్పలేము, ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియదు. కృష్ణునికి తిథి తారీఖులు ఉంటాయి, శరీరంలోకి వచ్చే వాళ్ళకు ఉంటాయి. మనుషుల లెక్కలో నిమిషాలు క్షణాలు తేడా ఏర్పడుతుంది. కానీ శివబాబా అవతరణలో ఏ మాత్రం తేడా ఉండదు. వారు ఎప్పుడొచ్చారనేది తెలియను కూడా తెలియదు. సాక్షాత్కారం జరిగినప్పుడు వచ్చారు అనేది ఏమీ లేదు. బాబా అంటారు అందాజుగా అలా చెప్పేస్తారు, అంతేకాని ఆ సమయంలోనే ప్రవేశం జరిగిందని కూడా తెలియదు. నేను ఫలానాగా అవుతానన్న సాక్షాత్కారం కూడా జరిగింది కదా బ్రహ్మా బాబాకి. నేను ఫలానా కృష్ణునిగా సాక్షా అవుతాను, నారాయణగా అవుతానని సాక్షాత్కారం కూడా చేయించినారు కదా. అందుకే బాబా అంటున్నారు, అచ్చా मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. Murali యొక్క సారాంశం: సుఖధామంలోకి వెళ్లేందుకు సుఖవంతులుగా అవ్వాలి. అందరి దుఃఖాలను హరించి సుఖాన్ని ఇవ్వాలి. ఎప్పుడూ దుఃఖాన్ని ఇచ్చే ముళ్ళుల్లాగా కాకూడదు. రెండవ పాయింట్, ఈ వినాశీ శరీరంలో ఆత్మయే అతి అమూల్యమైనది. తానే అమరం అవినాశి. కావున అవినాశి వస్తువు పైన ప్రేమనుంచాలి. వినాశి శరీరం పైన ప్రేమ ఉండకూడదు. అవినాశి వస్తువైన ఆత్మ పైన విలువనివ్వాలి, ఆత్మనే గుర్తు చేసుకోవాలి. అదే అతి అమూల్యమైనది అంటున్నారు బాబా. అంతే కదా, ఆత్మ లేదంటే శరీరం ఏమిటి పనికొస్తుంది? దేహ అభిమానం సమాప్తమైపోవాలి. వరదానం: తమ అనాది ఆది స్వరూపం యొక్క స్మృతి ద్వారా నిర్బంధనులుగా అయ్యే మరియు తయారు చేసే మర్జీవాలుగా కండి. అనాది స్వరూపం పరంధామం యొక్క స్వరూపం, ఆది స్వరూపం దేవతా స్వరూపం, ఈ రెండు స్మృతి చేసుకుంటే ఆత్మ నిర్బంధంగా స్వతంత్రంగా అవుతుంది. అలాంటి మర్జీవ ఆత్మలుగా కండి. ఏ విధంగా బాబా శరీరంను అద్దెకు తీసుకుంటారో, బంధనంలోకి రారో, అలా మర్జీవ జన్మదారులైన పిల్లలైన మీరు శరీరము సంస్కారాల బంధనాల నుండి ముక్తులుగా కండి. మరియు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎలా కావాలనుకుంటే అలా అటువంటి మీ సంస్కారాలను తయారు చేసుకోండి. ఏ విధంగా బాబా నిర్బంధనులో అలా నిర్బంధనులుగా కండి. మూలవతనం యొక్క స్థితిలో స్థితులై ఆ తర్వాత కిందికి రండి.
మీ అనాది మరియు ఆది స్వరూపం యొక్క స్మృతిలో ఉండండి. నేను అవతరించిన ఆత్మను అని భావిస్తూ కర్మ చేసినట్లయితే ఇతరులు కూడా మిమ్మల్ని అనుసరిస్తారు. స్లోగన్: స్మృతి యొక్క వృత్తి ద్వారా వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేయడమే మనసా సేవ. అవ్యక్త ప్రేరణ. ఈ అవ్యక్త నెలలో బంధనముక్తులుగా ఉంటూ జీవన్ముక్త స్థితిని అనుభవం చేసుకోండి. ఈ అవ్యక్త నెలలో బంధనముక్తులుగా ఉంటూ జీవన్ముక్త స్థితిని అనుభవం చేసుకోండి. ఇప్పటి వరకు ఏ విధమైన ఆకర్షణ ఉన్నా అది సంకల్పాల రూపంలో ఉండొచ్చు, సంబంధాల రూపంలో ఉండొచ్చు, సంపర్కాల రూపంలో ఉండొచ్చు ఆకర్షణ, లేదా తమలోని ఏదైనా విశేషత పట్ల ఉండొచ్చు. ఏదైనా సరే అది బంధనమే. ఏ ఆకర్షణైనా బంధనమే. ఈ ఆకర్షణ వికర్షణ రెండింటి నుంచి కూడా అతీతంగా నేను ఉండాల. నా మిత్రువులు లేరు, నా శత్రువులు లేరు. ఆ ఆకర్షణ అశరీరిగా కానివ్వదు మరియు వారు విశ్వ కళ్యాణకారులుగా కూడా కాలేరు. బంధనం లేకొచ్చేస్తాం కదా, ఆకర్షణ ఉందంటే అయిపోయే బంధనమే. అందుకు కనుక ముందు స్వయాన్ని ఆకర్షణ ముక్తులుగా చేసుకోండి. అప్పుడు విశ్వానికి ముక్తి, జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇప్పించగలరు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you very much Baba.